హాయ్ అండి, పిల్లలు స్నాక్స్ అడిగితే 10 అంటే 10 నిమిషాల్లోనే అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఎంతో ఈజీగా చేసుకునే ఈ అటుకుల ఉల్లి మిక్చర్ అయితే ట్రై చేయండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. మనం బయట బండి మీద కొనుక్కునే టేస్ట్ అయితే వస్తుంది. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ ఉల్లి మిక్చర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని కళాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని మందపాటి అటుకులను వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇవి ఇలా బాగా వేగిన తర్వాత ఆయిల్లో తీసి పక్కకు పెట్టుకొని ఇప్పుడు అదే ఆయిల్లో పల్లీలను వేసుకొని వీటిని కూడా దోరగా వేయించుకోండి. ఇప్పుడైతే చూడండి, పల్లీలు కూడా బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని కూడా పక్కకు పెట్టుకొని ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని కార్న్ఫ్లెక్స్ని అయితే వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లెక్స్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ఒక గిన్నెలోకి అయితే వేసుకోండి. ఇప్పుడైతే చూడండి, కార్న్ఫ్లెక్స్ అలాగే అటుకులు క్రిస్పీగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోనే వేయించుకున్న పల్లీలు, అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, ఒక స్పూన్ కారం, అలాగే అర స్పూను సాల్ట్, అర స్పూను చాట్ మసాలాను కూడా వేసుకోండి. ఒక నిమ్మకాయని లోపల గింజలు తీసేసి ఆ నిమ్మకాయ రసాన్ని అయితే పిండుకోవాలి. మీకు నచ్చితే ఒక స్పూను నెయ్యిని వేసుకోండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా నెయ్యిని కూడా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా చేత్తోనే బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా చేత్తోనే నలిపినట్టు కలుపుకుంటే మనకి బండి మీద అమ్మే టేస్ట్ అయితే వస్తుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పేపర్కి ఇలాగ కోన్ షేప్లో చేసుకొని ఈ మిక్చర్ని వేసుకొని పైన కొద్దిగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, వేయించుకున్న పల్లీలు, అలాగే కొద్దిగా కొత్తిమీరని చల్లుకొని సర్వ్ చేసుకున్నారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మరి అంత టేస్టీగా ఉండే ఈ అటుకులు ఉల్లి మిక్చర్ని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.